మేము 2 inches latex, 2 inches rebonded తీసుకున్నామండి. 6'4కి తీసుకున్నామండి. 6'6 latex 2 inches కూడా తీసుకున్నాము.
ఓకే.
బాగుందండి.
Okay sir. Okay. Okay అండి.
okay, బాగుందండి.
ఎక్కడి నుంచి?
మేము Vijayawada అండి.
Vijayawada? Very good. Very good
Vijayawada అండి. బాగుందండి.
sir.
అయితే ఒక సజెస్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. మీరు ఈ కప్పుకునేది ఇస్తున్నారు కదా ప్రొటెక్ట్, దాని ప్లేస్ వేరే ఇంకోటి ఇస్తే బెటర్ అండి.
Comforter, comforter. ఆ! ఆ!
అది అందరికీ యూజ్ అవుదేమో అని నా ఉద్దేశం అండి. మేము ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసి
అంటే అంటే అది కంఫర్టర్ అండి. మల్టీ పర్పస్‌కి యూజ్ చేసుకోవచ్చండి. అది ఫ్లోరింగ్ మీద ఎప్పుడైనా ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు కింద పరుపులాగానే బొంతలాగా వాడుకోవచ్చు. పరుపులాగా వాడుకోవచ్చు.
ఓకే. ఓకే.
అయితే అది మీకు రేపు చలికాలంలో బాగా ఉపయోగపడుద్ది చూడండి. డిసెంబర్ టైంలో మనకి జనవరి, డిసెంబర్, జనవరిలో ఎంత హ్యాపీగా ఉండిద్ది అది పోయి వేసుకుంటే.
ఓకే. ఓకే.
ఎంత బావుండిద్దో. పరుపుల మీద పనుకోబుద్ధి కూడా కాదు. ఆ చలికి పరుపులన్నీ కూడా చల్లబడిపోయి ఉంటాయి. కంఫర్టర్ ఏసుకొని పనుకోండి, చాలా బావుంటుంది. చెప్పండి సార్.
పరుపుకి లావు బెజ్జాల వైపు వాడుకోవాలా, సన్న బెజ్జాల వైపు వాడుకోవాలండి అది ఇలా లాటెక్స్?
సన్నమైన వాడుకోవచ్చు, లావైన వాడుకోవచ్చు. లావు వైపు కొద్దిగా మెత్తగా ఉంటది. సన్నం వైపు కొద్దిగా గట్టిగా ఉంటది. అంతే తేడా.
సన్న వైపు కొంచెం గట్టిగా ఉంది.
ఎట్లైనా వాడుకోవచ్చు.
అదే మిమ్మల్ని డౌట్ అడుగుదామని చెప్పేసి.
ఆ! ఎట్లైనా వాడుకోవచ్చు.
మీతో 4 ఏళ్ల నుంచి నేను ఇదివరకు లైవ్ లో కూడా వచ్చాను ఒకసారి డైరెక్ట్.
Okay sir.
ఇప్పటికి కుదిరింది మాకు, ఎందుకంటే కొంచెం కాస్ట్ ఐటమ్ కదా, ఇప్పటికి తీసుకోవటం కుదిరింది.
అదేలెండి.
నేను రెండు మా 6'4కి 6, 6.5 కింగ్ సైజ్ కి రెండు తీసుకున్నాను.
ఆ!
ఉన్నాయి, బాగుందండి.
ఓకే. ఓకే. మా కస్టమర్‌లందరూ కూడా 2 ఏళ్ళు, 3 ఏళ్ళు ఆలోచించే తీసుకున్నారండి.
Thank you అండి.
<chuckles> చాలా మంది కూడా.
మీది అది రీబాండెడ్ లాటెక్స్ రెండు దాని మీద అవగాహనతో కొన్నాం కదా, మీరు చెప్పిన మాటలకి అవగాహనతో దాన్ని మేము సెటరేట్ చేసుకునేటప్పటికి మాకు ఇప్పటికి అయ్యిందిలేండి.
అవునండి. అవును. Okay sir.
Thanks అండి.
అంతా బావుంది కదండీ!
బాగుంది, బాగుందండి.
Okay. Okay sir.
Thank you.
Thank you.